Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. దేవుని మహాకనికరము కృప సదాకాలము ఆ మన పక్షాన మరి విజ్ఞాపన చేయుచున్న యేసు క్రీస్తు వారి దయ కనికరము కృప మనకి ఎల్లప్పుడూ తోడు వచ్చును గాక. మరి ఆ యోహాను సువార్త ఒకటి ఐదో అధ్యాయం నుంచి ఆరు వరకు చదువుకుందాం. చూడండి, ఆ గమనించాలి, పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుచున్నారు. ప్రార్థన అంశంలో మనం ముందుగా దేవుని యందు విశ్వాసంగా ఎలా ఉండాలి, మనం ఆయనకి విధేయత కలిగి ఎలా ఉండాలి నేర్చుకుందాం. మనకి ప్రత్యేకమైన పిలుపు ఉంది కాబట్టి ఆ పిలుపుకు తగ్గట్టుగా మనం ఉండాలి, సాక్షులుగా ఉండాలి మన చుట్టుపక్కల వారికి, మన కుటుంబానికి. దేవుని మహిమ కలుగును గాక. ఐదు, మనుష్య కుమారుడు వెలుగు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన యొక్క మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని పేరట అనేకులు రక్షింపబడుతున్నారు. ఎంతమంది అంటే అనేకులు, స్త్రీ పురుషుల్లో అనేకులు దేవుని పేరట రక్షింపబడుతున్నారు. రక్షింపబడిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు పాత రోత జీవితాన్ని విడిచిపెట్టాలి. చాలా మంది రక్షణ పొందుకొని చాలా మంది ఆ రక్షణకు సంబంధించిన కొన్ని విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో, అలాగే ఆ ఆత్మీయతలో ఆ ప్రవేశించే ప్రారంభంలో ఉన్న పరిశుద్ధాత్మని అగ్ని శక్తిని కోల్పోయి ఆ ఆ ఉత్తేజాన్ని మర్చిపోయి ఆ ఏమంటారంటే ఆరిపోయే డ్యూటీలాగా చాలా మంది ఉంటున్నారు. ఇది ఏమాత్రం దేవునికి మహిమకరం కాదు. కాబట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించాలి అంటే, దేవునికి విధేయతగా ఉండాలంటే, దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, ప్రార్థించాలంటే, దేవుని యొద్ద ఉండి మనం విజ్ఞాపన చెయ్యాలంటే దేవునికి మనం మొర్ర పెట్టాలంటే, దేవునికి మన ప్రార్థన వినపడాలంటే, దేవునికి మనకి సత్సంబంధం ఉంది అని మనం తెలుసుకోవాలంటే ముందుగా ముందుగా చీకటికి సంబంధించిన ప్రతి ఒక్కటి మన గృహంలో నుంచి, మన ఒంటిలో నుంచి, మన ఆత్మీయ ఎదుగుదలకి ఏదైతే అడ్డుపడుతుందో, మన పరిశుద్ధ జీవితానికి, ఆ పిలుపుకి తగినట్లుగా మనం జీవించాలి. కాబట్టి ఏదైతే మనకు అడ్డుగా ఉందో యేసు క్రీస్తు నామములో సమస్తాన్ని వదిలిపెట్టాలి, తుడిచివేయాలి. దెయ్యముల కోసం మీరు విన్నారు కదా, ఒక దెయ్యం పట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఒక ఇల్లుంది. ఆ ఆ ఇంట్లో నుంచి మరి ఆ ఒక ఆ దెయ్యము తనని ఎంతో ఇబ్బంది పెట్టినప్పుడు అతను ఆ ఇంటిని శుభ్రం చేయాలనుకున్నాడు. శుభ్రం చేసిన తర్వాత ఆ ఇల్లు చాలా సుందరంగా ఉండటం వల్ల ఆ దెయ్యం బయటకు వెళ్ళిపోయింది, అతన్ని విడిచి వెళ్ళింది. అతను ఏం చేశాడంటే, ఆ ఇల్లు విస్తారంగా ఉంది కాబట్టి అతనికి కావాల్సిన అన్ని తెచ్చుకొని సమకూర్చుకున్నాడు. మళ్ళీ శుభ్రం చేసిన ఇంట్లో మళ్ళీ సమకూర్చుకున్నాడు. దినచర్య మరి నెలవారీ తను ఏ రోజుకి ఆ రోజు అన్ని సమకూర్చుకొని తన కష్టార్జితంతో మళ్ళీ ఆ ఇల్లుని నింపాడు. నింపిన వాడు కాస్త ఏమయ్యాడంటే కాలు మీద కాలు వేసుకొని ఎలక్ట్రికల్ పడుకున్నాడంట. పడుకున్నప్పుడు ఏదైతే దెయ్యం బయటకు వెళ్ళిందో మళ్ళీ ఏడుగురు దెయ్యాలు తీసుకొచ్చి దేవునికి మహిమ కలుగునట్లుగా, దేవునికి మహిమ కలుగును గాక. అది అయితే దేవునికి మహిమ కలుగునట్లుగా మనం ఉండాలి అంటే అప్పుడు ఏం చేయాలి? అక్కడ దేవునికి మహిమ కలుగును గాక అన్నప్పుడు ఆ వ్యక్తి అన్ని సమకూర్చినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఏమీ లేని స్థితిలోనే మనం స్తుతిస్తున్నాము. ఇది ఎలా చెప్పాలంటే ఈ మాట ఈ మాటలు నేను కొన్ని పలకకూడదు, కానీ ఈరోజు చాలా మంది మా మతానికి, లేదంటే మా కులానికి, లేదంటే మా దీనస్థితికి, లేదంటే మా పరిస్థితికి, లేదంటే మా జీవితానికి, లేదంటే మా ఒక కుటుంబానికి, లేదంటే మా ఒక ప్రాంతానికి, మా గ్రామంలో మేము ప్రత్యేకింపబడాలి కాబట్టి మాకు ఒక పేరు కావాలి. క్రైస్తవుడు, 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 క్రైస్తవురాలు, క్రైస్తవ కుటుంబం అని పిలిపించుకోవాలనందుకే అనుకుంటున్నారు, వస్తున్నారు దేవుడి మందిరానికి అనుకోని మందిరానికి వస్తున్నారు. కానీ అయ్యో వీళ్ళు క్రీస్తుని పోలి నడుచుచున్న కుటుంబం అని పిలిపించుకున్నందుకు ఎవ్వరూ ప్రయాసపడట్లేదు.
ప్రయాస ఎలా పడాలంటే క్రీస్తు పోలికగా వీళ్ళు ఈ లోకంలో పిలువబడ్డారు, ఈ ప్రాంతంలో పిలువబడ్డారు, ఈ గ్రామంలో పిలువబడ్డారు, ఈ యొక్క వీధిలో పిలువబడ్డారు. ఫలానా వారు క్రీస్తును అనుసరించేవారు, వాళ్ళ యేసుక్రీస్తుని అంగీకరించారు, వాళ్ళ క్రీస్తు మార్గము మతం కాదు, ఇది మార్గము, హృదయ మార్పిడి. హృదయ మార్పిడి అంటే మీకు చెప్పాను కదా ఆరంభంలో, మీకు మళ్ళీ చదివి వినిపిస్తాను చూడండి. ఆ ఒకటి ఐదు యోహాను సువార్త. మనుష్య కుమారుడు వెలుగైయుండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దానిని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన యొక్క మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అతని మూలముగా అందరూ విశ్వసించునట్లు, అందరూ అందరూ ఒక్కరు కూడా కాదు, అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఇప్పుడు ఎలా వచ్చాం, ఎలా పిలువబడ్డాం? ఆల్రెడీ పిలువబడిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆల్రెడీ పిలువబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ద్వారా మనం ఇప్పుడు ఏం చేయబడుతున్నాం? దేవుని కొరకు తెలుసుకున్నాం, తెలుసుకుంటున్నాం. ఇప్పుడు తెలుసుకున్నది లేదా ఈ యొక్క సువార్త అంతయు మనం ఏం చేయాలంటే మన పక్క వారికి, మన పొరుగు వారికి, మన ఇరుగు పొరుగు వారి ఉన్న మన స్నేహితులకి, బంధువులకి మనం ఎక్కడైనా చెప్పొచ్చు. ఎందుకంటే ఒరే రారా మందు తాగడానికి మనం పిలవట్లేదు, రారా వ్యభిచరిందామని మనం పిలవట్లేదు, రారా పేకాడి పాడైపోదాం, నాశనం చేసుకుందాం మన ఆస్తులన్నీ అని చెప్పి పిలవట్లేదు, రారా కొట్లాటకు వెళ్దాం ఈ రోజు ఆడే మనం పేలు చేసుకుందాం అని చెప్పేసి పిలవట్లేదు, అవతలోడిని చంపేందుకు తీసుకెళ్ళట్లేదు, అవతలోడిని నాశనం చేయడానికి తీసుకెళ్ళట్లేదు, అవతలోడిని ఏదో మొత్తం మీద వాళ్ళ కుటుంబంలో వాడి మీద ఉన్న ఆ గుడ్ ఇంప్రెషన్ తగ్గించినందుకు మనం తీసుకెళ్ళట్లేదు, పిలవట్లేదు. మనం ప్రత్యేకంగా పిలవతున్నాం. ఎందుకంటే వ్యక్తిలో ఉన్న లోపాలు, పాపాన్ని సంబంధించిన విషయాల్లో తను ప్రత్యేకింపబడాలని. దేవుని మహిమ కలుగును గాక. తను ప్రత్యేకింపబడాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా. కాబట్టి మనం ఏ విషయంలో మనం ప్రయాణిస్తున్నాం, ఎక్కడ మనం తప్పిపోతున్నాం, ఎక్కడ మనం స్థిరపడాలి, ఎక్కడ మనం మంచి మార్గంలో నడవాలి అని మనం గమనించాలి. మనం గమనిస్తే ఆ గమని ఆ గమనించిన ప్రతి విషయాన్ని అనేకులకి బోధించాలి, చెప్పాలి, వివరించాలి. కొన్ని విషయాల్లో చాలా మంది తృణీకరిస్తారు. ఎందుకంటే పాపిగా అయినా బతకాలనుకుంటాడు. అంటే మోసం చేసిన వ్యక్తిగా అయినా అబద్ధికుడిగా అయినా సరే అవతల వాడి పట్ల కుళ్ళు కుతంత్రాలు ఆలోచించడానికైనా ఇష్టపడతారు. కానీ సలహాలు, చెడ్డ సలహాలు అడి ఇవి ఇచ్చి అన్ని మంచి సలహాలే అనుకుంటారు. కానీ తన అంతరింద్రానికి తెలియదు కదా. చీకటి కమ్మి ఉన్నప్పుడు తన అంతరింద్రాలతోటి మాట్లాడుచున్న ప్రతి మాట ప్రతి మాట పాపముతోటే ఉన్నది. మనం చీకటిని పారదోరుకున్నాం కాబట్టి, మనలో వెలుగుంది కాబట్టి మనం చెప్పేది అతను గ్రహింపలేడు. చీకటి ఎక్కువ, మన మాట వెలుగు తక్కువ. ఆ వెలుగు తక్కువకి మనం ఏం చేయాలంటే దేవుని నామములో ప్రార్థించి ఆ వెలుగు మాట చెప్తే ఇంతింత అంతై ఏమవుతుంది? ప్రకాశిస్తుంది. చెప్పిన ఒక్క మాట అయినా సరే, ఎంత చీకటినైనా సరే ఒక్క మాట, యేసు నామములో నీవు మాతో ఉందువు గాక, యేసు నామములో నన్ను చూసి నువ్వు మందిరానికి వచ్చుదువు గాక, యేసు నామములో నేను చెప్పిన మాట సత్యమని నువ్వు గ్రహించిన ఎడల నీవు నీ హృదయంలో చీకటిని తొలగించుకుందువు గాక అని ఇలాంటి మాటలు యేసు క్రీస్తు వారి నామంలో మనం ప్రార్థించి అవతల వ్యక్తికి సువార్త ప్రకటిస్తే యేసు నామంలోనే నీ వెనకొస్తారు, నిన్ను వెంబడించి దేవుణ్ణి వెంబడిస్తారు. ఎందుకంటే నీలో ఉన్నవాడు దేవుడు, నిన్ను వెంబడిస్తున్నాడని అతిశయింపబడకుండా. మనం క్రీస్తు పోలికలో ఉన్నాం, క్రీస్తు పనివారు అయి ఉన్నాం, క్రీస్తు కుమారులు అయి ఉన్నాం, కుమార్తెలు అయి ఉన్నాం, రాజకుమార్తెలు రాజకుమారులు అయి ఉన్నాం. మనం క్రీస్తు స్వాధీనంలో ఉన్నాం, క్రీస్తు స్వరూపంలో ఉన్నాం, క్రీస్తును పోలివారినమై ఉన్నాం, క్రీస్తు పోలికగా మనం సృష్టింపబడి ఉన్నాం, క్రీస్తు పోలికగా మనం ఆ రాజకుమారులుగా కుమార్తెలుగా నడవబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అటు రీతిగా మీ అందరికీ దేవుని సువార్త ప్రతి సమయంలో దొరుకును గాక, వచ్చును గాక. దేవుడు అటు కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Share చేయండి అందరికీ. Thank you so much.